హాయ్ హాయ్ అందరికీ. మీరు మెచ్చే మీరు నచ్చే చెన్నై షాపింగ్ మాల్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. ఇది ఎక్కడో కాదండి, మన Nellur జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోనే పద్మావతి కళ్యాణ మండపం దగ్గర. చూడండి, ఇలా మనం పైకైతే వెళ్తాం. కింద అయితే మాత్రం ఇలా మనకు సూపర్ మార్కెట్ అనేది ఉంది. మనం పైకి వెళ్తే షాది ఇది పెళ్లి మండపం అండి. అక్కడైతే ఈ షాప్ అనేది ఉంది. ఎవరైనా ఇప్పుడు పండగలకి ఆఫర్ అనేది ఉంది కదండి. ఇక్కడైతే రెండు వందల ఇరవై ఐదు రూపాయలకే ఇవన్నీ ఒక్కొక్కటిగా మనకి ఇస్తారండి. మనం చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి. మీరు పక్కన ఎక్కడైనా సరే సరే ఉంటే తప్పకుండా వెళ్ళండి. వెళ్ళాల్సిన షాప్ అండి. మనకు పిల్లలు రెండు సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు గవన్లు అనేవి, డ్రెస్సులు అనేవి చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా కలర్స్ అయితే అక్కడ అవైలబుల్లో ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అనేది కూడా. మనకు రెండు వందల ఇరవై ఐదు రూపాయల్లో చీర కూడా ఉందండి. అక్కడ చీరలు కూడా లభిస్తాయి. రెండు వందల ఇరవై ఐదు రూపాయల్లో మనకు షర్ట్లు ఉన్నాయండి, మగవాళ్ళ షర్ట్లు ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మగపిల్లలకి, చిన్నపిల్లలకి జీన్స్లు, షర్ట్లు కూడా ఉన్నాయండి. పెద్దవాళ్ళకి జీన్స్ కూడా ఉన్నాయి. మగ మగవాళ్ళకి పెద్దవాళ్ళకి జీన్స్ కూడా ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇవి లెగ్గిన్స్ అండి, చాలా బాగున్నాయి. అన్ని కలర్స్ ఉన్నాయి లెగ్గిన్స్లో. అసలు ఆ క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. నేను అందుకనే అలా చేస్తూ వెళ్తున్నాను. అన్ని కలర్స్ ఉన్నాయండి. మీరు చూడాల్సిన షాపు. ఇక్కడ పట్టులు అయితే చాలా బాగున్నాయి చూడండి. అన్ని కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. నాకు ఇది కూడా చాలా బాగా నచ్చిందండి. నాకైతే తీసుకున్నది ఒక గవన్ అయితే నేను వెతికింది మూడు వందలు నాలుగు వందల గవన్లు వెతికాను. అంటే ఏది తీసుకోవాలో నాకు తెలియట్లేదు నా పాపకి. మా పాప అంటుంది ఇది తీసుకో మమ్మీ, ఇది తీసుకో మమ్మీ అంటూనే ఉంది. ఇది తీసుకోమా, అది తీసుకోమా అంటూనే ఉంది. తనైతే యాభై గవన్లు చెప్పింది, నేను ఒకటే తీసుకున్నా. అంటే త్వరలో తన బర్త్డే వస్తుంది ఈ నెలలో, అందుకనేసి నేను తీసుకుందాం అనేసి వెళ్ళాను. అసలు ఏది తీసుకోవాలో అర్థం కావట్లేదు. నా పెళ్ళైన కొత్తలో అయితే నాకు సెలక్షన్ రాదండి బట్టలువి. మా అత్తమ్మ చెప్పేవాళ్ళు, ఇలా కాదు అలా సెలక్షన్ చేయాలి, తీసుకుంటే అసలు ఎవ్వరు బాగాలేదు అని చెప్పకూడదు అనేసి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేనే మా పాపకి బట్టలు తీసుకుంటానండి. మా అత్తమ్మ అయితే బాగున్నాయి, నువ్వు తీసుకుంటే ఇంకా బాగున్నాయి అని చెప్తున్నారు.
ఇది కూడా నాకు చాలా నచ్చింది. అన్నీ నచ్చుతున్నాయి, చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎక్కడైనా పక్కనున్నా సరే వెళ్ళి ఒక్కసారి చూడండి. పద్మావతి కళ్యాణ మండపం పైన అండి. ఇది పెళ్లి మండపం అండి. ఇంకా మనకి రెండు వందల ఇరవై ఐదు రూపాయలని మంచి క్లాత్లో షర్ట్లు అనేవి ఉన్నాయండి మగవాళ్ళకి. అక్కడ ఫోన్పే ఉంది, మనం క్యాష్ అయినా ఇవ్వచ్చండి మన బుచ్చిలోనే. ఇవైతే పెద్దవాళ్ళకి, లేడీస్కి అయితే డ్రెస్సులు అండి ఇవి, లాంగ్ ఫ్రాక్స్ అని. అక్కడ నుంచి చిన్నపిల్లలకైతే మోడర్న్ డ్రెస్సులు కూడా అవైలబుల్ ఉన్నాయండి. నాకు ఈ గౌన్ అయితే చాలా నచ్చిందండి. దీనికి మళ్ళీ ప్యాంట్ కూడా ఇచ్చారు. ఇది తీసుకుందాం అనిపించింది పాపకి, మళ్ళీ వద్దులే అనేసి పెట్టేశాను. లేడీస్ అంటే అంతే కదండి, చూస్తూ ఉంటే చూడాలి అనిపిస్తుంది. తీసుకున్నది ఒక గవనే, కానీ నేను వంద గవన్స్ పైన అయితే చూసేసాను. అంటే అంత బాగున్నాయి అక్కడ బట్టలు, చూస్తే చూడాలనిపించేటట్టు ఉన్నాయి.
ఇక్కడ కూడా మగవాళ్ళు ఉన్నాయండి, జీన్స్ కానివ్వండి, షర్ట్లు కానివ్వండి, అన్నీ మగవాళ్ళవి.
వరకు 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 అన్నీ మగవాళ్ళవే, చిన్నపిల్లలవి, పెద్దవాళ్ళవి అన్నీ ఉన్నాయండి.
ఇక్కడైతే నాకు చాలా కలర్లు అయితే నచ్చాయి.
నాకైతే ఒక్క కలర్ నచ్చలేదు అనడానికి లేదు, అంత బాగున్నాయి కలర్స్ అయితే.
మా వారు తీసుకుంటే ఈసారి తీసుకుందామని అని చెప్పారు. చూడండి, పిస్తా కలర్ ఉంది, బ్లూ కలర్,
పిస్తా కలర్ ఉంది, వైలెట్ కలర్ ఉంది, ఆరెంజ్ కలర్ ఉంది.
కలర్ చాలా బాగున్నాయి.
షర్ట్ కలర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి.
ఎవరైనా దగ్గర ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి, మీకు నచ్చుతుంది.
బ్లూ కలర్ ఉంది. నాకు బ్లూ కలర్ అయితే చాలా బాగా నచ్చింది.
ఇక్కడ జీన్స్ జీన్స్లు కూడా ఉన్నాయండి మనకు.
చూడండి, చిన్న పిల్లలు కూడా ఎంత బాగున్నాయి.
అవన్నీ చిన్నపిల్లలవి జీన్స్, షర్ట్స్.
ఒక్కసారి అయితే మీరు వెళ్ళండి, మేడం.
నాకు షర్ట్ అయితే చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది అసలు.
టైం దొరికితే వెళ్ళి చూడండి.
పిస్తా కలర్ ఉంది, నాకు చాలా నచ్చింది.
మన ఛానల్ మీకు నచ్చింది సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి.
తప్పకుండా వెళ్ళండి, ఎందుకంటే ఇది మనకు సంక్రాంతి అయ్యే వరకేనండి, సంక్రాంతి అయిన తర్వాత ఉండదు.
మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
నాకు కమెంట్ కూడా చేయండి. ఈ వీడియోలో
నాకైతే కమెంట్ చేయండి ఈ వీడియో మీకు ఎలా ఉంది అనేసి కమెంట్ చేయండి.
డ్రెస్ కలర్స్ ఎలా నచ్చాయో బాయ్ బాయ్, ఉంటాను.
త్వరలో అయితే పాప బర్త్డే ఉందండి ఈ మంత్లోనే, అందుకనే నేను ఇక్కడికి వెళ్ళి పాపకి గౌన్ అనేది తీసుకున్నాను.
దగ్గర నుంచి కూరగాయల మార్కెట్ షాప్ అయితే రావాలి.